దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ధర్మస్థల రహస్యం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, స్కూల్ పిల్లలు, కాలేజీ అమ్మాయిలు, మహిళలను పూడ్చిపెట్టానంటున్న వ్యక్తే కనీసం 300 శవాల లెక్క అయితే చెబుతున్నాడు. ఇవి కాకుండా ధర్మస్థలలో మరో 452 మంది అనుమానాస్పద రీతిలో చనిపోయారని ఆర్టీఐ డేటా కూడా చెబుతుంది. అంటే ఇప్పటికే తేలుతున్న మరణాల సంఖ్యనే 752. మరి లెక్కలోనికి రాని హత్యల మాటేంటి? అసలు ధర్మస్థలలో వ్యవస్థలు, ప్రభుత్వ యంత్రాంగం ఉందా లేదా అనే అది అతిపెద్ద సందేహం. అయితే కొందరు పెద్ద మనుషులు ధర్మస్థల ప్రాంతం మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఏలుతున్నారు. వాళ్ళు చేసినవే ఈ అత్యాచారాలు, హత్యలు. వాళ్ళ ఆధిపత్యం ఎంతటిదంటే ఓ మంత్రి పరామర్శకని బయలుదేరి ధర్మస్థల పొలిమేర వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు. ఎవరు ఆపి ఉంటారు ఆ మంత్రిని? అక్కడ జరుగుతున్న దుర్మార్గాలపై సాక్ష్యం చెబుతానంటూ ఓ వ్యక్తి ముందుకొచ్చాడు. అయితే పోలీసులను కదలనివ్వకుండా చేశారు. అలా కదలనివ్వకుండా చేసింది ఎవరై ఉంటారు? దయచేసి బలహీనమైన వ్యక్తులు వినకూడని మాటలు. అండర్వేర్ లేని ఎంతోమంది మహిళలను, బడికి వెళ్లే 12 ఏళ్ల ఆడపిల్లలను, కాలేజీ అమ్మాయిల నగ్న శవాలను పూడ్చిపెట్టాడొక పారిశుద్ధ్య కార్మికుడు. స్కూలుకు వెళ్లే ఓ అమ్మాయి వయసు దాదాపు 12 ఏళ్ల నుంచి 15 ఏళ్ళు అయితే ఉంటుంది. ఆమెకు స్కూల్ యూనిఫామ్, చొక్కా మాత్రమే ఉంది. అండర్వేర్ కూడా, స్కర్ట్ కూడా ఏమీ లేవు. ఆమెపై ఊరకుక్కల్లా పడి చెరిచిన గుర్తులు ఉండడం స్పష్టంగా చూశాడు. మెడపై దారుణమైన గాయాలు కూడా ఉన్నాయి. ఆ పాప శవాన్ని స్కూల్ బ్యాగ్తో సహా పూడ్చేశాడు.